Welcome to G G L News.
గోనెగండ్లలో పల్లెకి పోదాం కార్యక్రమం చేపట్టిన జెడి వరలక్ష్మి ప్రభుత్వ పాఠశాలలు, హాస్టళ్లు, ప్రభుత్వ ఆసుపత్రి, ఎస్ఎస్ ట్యాంక్ సందర్శన. ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా కలెక్టర్ చేపట్టని కార్యక్రమం కర్నూలు జిల్లా కలెక్టర్ పి RamjithBasha చేపడుతున్నారు. కర్నూలు జిల్లాను మరింత అభివృద్ధి పదంలో నడిపేందుకు మన జిల్లాలో ప్రతి మండలంలో మూడు టీంలుగా ఏర్పాటు చేసి పల్లెకి పోదాం కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. గ్రామాల్లో నెలకొన్న ప్రధాన సమస్యలను పరిష్కరించేందుకు సమస్యలను గుర్తించి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. వాటిలో భాగంగా గోనెగండ్ల మండల కేంద్రంలో గోనెగండ్ల స్పెషల్ ఆఫీసర్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని వరలక్ష్మి శనివారం గోనెగండ్ల, పెద్దమర్విడు, అలువాల గ్రామాలకు వెళ్లి కార్యక్రమాన్ని చేపట్టారు. గోనెగండ్ల బస్టాండ్ పాఠశాల, బీసీ బాలికల వసతి గృహం, జడ్పీ ఉన్నత పాఠశాల, ప్రభుత్వ ఆసుపత్రిని ఆమె శనివారం ఆకస్మిక తనిఖీ చేపట్టి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జేడి వరలక్ష్మి మాట్లాడుతూ సమస్యలు గుర్తించి కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మండల తహసీల్దార్ రాజేశ్వరి, ఎమ్మిగనూరు వ్యవసాయ సహాయ సంచాలకులు ఖాద్రి, మండల వ్యవసాయ వ్యవసాయ శాఖ అధికారిని హేమలత, గోనెగండ్ల గ్రామ సర్పంచ్ హైమావతి, కార్యదర్శి సతీష్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
కొద్ది కొద్దిగా వేసుకున్నాను. కేసరి బాగుంటుంది అండి, కేసరి బాగుంటుంది. ఆడపిల్లలు తింటారు సార్. మగపిల్లలు తినరా? ఎందుకట్లా?
పల్లెకి పోదాం ప్రోగ్రాము ఆ, సందర్భంగా ఈరోజు మేము గోనెగండ్ల గ్రామంలో మన బీసీ వెల్ఫేర్ హాస్టల్ సందర్శించడం జరిగింది. ఈ గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఆ, స్కూల్స్, పిహెచ్సిస్, అట్లాగే అంగన్వాడీ సెంటర్స్, ఈ హాస్టల్స్ అన్నిటినీ కూడా సందర్శించి అక్కడ ఉన్న సమస్యలను తెలుసుకోవటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ బీసీ వెల్ఫేర్ హాస్టల్లో మెయింటెనెన్స్ అయితే చాలా చక్కగా చేయటం జరిగింది. ఆ, పిల్లలు కూడా ఆ, నీట్గా అన్ని మెయింటెనెన్స్ కానీ అంతా చక్కగా ఇక్కడ చేయటం జరుగుతూ ఉంది. ఇక్కడ కావాల్సిన రిక్వైర్మెంట్స్ కూడా తీసుకోవటం జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా గౌరవ కలెక్టర్ గారికి మేము నివేదించడం జరుగుతుంది.
మీ పేరు, మీ హోదా చెప్పండి.
నా పేరు P L Varalakshmi, joint director agriculture, mandal special special officer, Gonegandla.